హాయ్ అన్నా, శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా అన్నా? హాయ్ వదిన, అస్సలాము అలైకుం, గుడ్ ఆఫ్టర్నూన్. చిన్న హాయ్ చిన్న, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా అందరూ? బాగున్నారా? Thank you. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. చిన్న హాయ్ అన్నా, శుభ. ఎందుకు మస్తాని లైవ్ లేటు? తమ్ముడు వాళ్ళు ఉన్నారు వదిన. నిన్న పెళ్ళికి వెళ్ళినాం కదా, తమ్ముడు వచ్చినాడు పెళ్ళికి, కువైట్ నుంచి వచ్చినాడు. ఇంకా తను వాళ్ళ ఊరి నుంచి నిన్న వచ్చినాడు పెళ్ళికి, ఇంక ఇట్లే వచ్చినాడు. ఇంకా వాళ్ళు ఇక్కడే ఉండేది, నేనున్న చోటే ఉండేది. ఇంక ఇన్ని రోజులు ఇల్లు ఖాళీ ఉండింది కదా, అదంతా క్లీన్ చేయడానికి వచ్చినారు, క్లీన్ చేసినారు, ఇప్పుడు బయలుదేరి వెళ్ళినారు. ఇంకా చిన్న పిల్లలు అంతా, సమ్మర్ కన్నా చిన్న అబ్బాయి ఒకడు, సమ్మర్ కన్నా కొంచెం పెద్ద అబ్బాయి ఒకడు, చిన్న పిల్లలు అనమాట. ఇంకెక్కువ వాళ్ళు ఇటు అటు తిరుగుతా అల్లరి పడుతుందని అందుకే నిన్న సాయంత్రం కానీ వంట చేస్తూ సైలెంట్ లైవ్ పెట్టింది. ఇంకా రాత్రి కుదరలా, ఇంక ఇప్పుడు ఈ టైం అయింది. ఇంకా వాళ్ళు తినేసి బయలుదేరినారు, నేను లైవ్ స్టార్ట్ చేసిన. మీతో మాట్లాడను. ఎవరితో?
Okay, good. ఇంకా వాళ్ళు ఊరికి వెళ్ళినారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా అదే సామాన్లు ఉండేటి కొన్ని ఎత్తుకొచ్చుకుంటాము అని వెళ్ళినారు. రేపు వస్తారంట. వంట ఏం చేశారు మస్తాని? ఎగ్ రైస్ చేసా వదిన. పొద్దున దోసి, ఇంకా రాత్రి చికెన్ పులుసు కొంచెం ఉండింది, కారము, చట్నీ, ఇంకా అన్నము. ఇప్పుడు ఎగ్ రైస్ చేసిన తినేసి వెళ్ళినారు. యాటికి పోతావు? యాటికి పోతావు? పోతున్నంట. ఓహో, ఇంకో చెల్లి మాట్లాడింది కదా ఈరోజు. అలిగిపోవద్దు అన్నా. పని ఉంటే పని ఉంది మస్తాని అని చెప్పేసి వెళ్ళు, ఏమి ఇబ్బంది లేదు, సరేనా? వదిన, నువ్వు వదిన అని పిలువు అన్నా. ఎందుకన్నా లైవ్లో రీచ్ అవ్వట్లేదు చూడు. ఏమో, అనుకోకుండా కామెంట్ చెల్లి నాకు ఉంటే కానీ కామెంట్ పోవు. అది పోయిందిలే, ఇంకెందుకు కానీ ఆ మాటలు. అది బ్లూ లేదులే, తీసేసినారు కానీ. Hi Ajay, good afternoon. Hi Ajay అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా? ఏం తిన్నావు? ఎట్లున్నావు చెప్పన్నా. అందరూ కావాలి అన్నా, అందరితో బాగుండాలి, అంతే కదా.
అక్క అన్నను అన్నావు, వదిన అని పిలువు. నేను పిలుస్తున్నాగా వదిన అని పిలిచి. 4 మెంబర్స్ చూస్తున్నారండి. హైలో ఉండకండి, కుదిరితే లైక్ చేసుకొని కామెంట్లు చేయండి, లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ అజయ్ గారు అంటుంది వదిన. హాయ్ అండి, 7 మెంబర్ చూస్తున్నారు. అందరికీ శుభ మధ్యాహ్నం, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? ఏం తిన్నారు? లైక్ చేయండి, కామెంట్ చేయండి. సాయి పల్లవి తిన్నావా? తిన్నా, మీరు అంటున్నారు అజయ్ అన్న. ఏం తిన్నారు అజయ్ అన్న చెప్పండి. మాట్లాడండి వస్తా. నీళ్ళు వదిలినారు, నిండిందేమో. ఈరోజు తోలుకున్నా నీళ్ళు కాలు ట్యాంకి. ఏమి తలకాయ నొప్పి నాకు కావిలుండి మరి. అవి ఏం చేసినా పైప్ లోపలికి వేసేసినా నీళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు పైకి ట్యాంక్కి నీళ్ళు వేద్దామని మోటార్ వేస్తే ఎంతసేపు ఉన్నా ట్యాంక్ నిండలా. ఇంకా మోటార్ ప్రాబ్లం ఏమో అనుకున్నా. ఇప్పుడు కరెక్ట్గా నీళ్ళ ఆయన వచ్చి నీళ్ళు వదిలినా అమ్మా అని గేటు కొట్టినాడు. ఇప్పుడు అది ఓపెన్ చేస్తే పైపు కిందికి ఉంది, నీళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అది ఏం చేస్తాం.
చెప్పు వదిన, అందరూ వెళ్ళిపోయారు. ఏంటో లైవ్ రీచ్ అవ్వట్లేదు. ఇప్పుడు కానీ ఉంచాలనో ఆపేయాలనో కూడా తెలియడం లే. ఉన్నా ఉన్నా అంటున్నాడు. Phone phone super super. ఎవరు లేరు, ఉన్నారు. చిన్న మాట్లాడు. అన్నున్నాడు, వదినుంది. ఎట్లున్నావు చిన్న చెప్పు, ఆరోగ్యం బాగుందా?
రాణి చెల్లి ఏటకో వెళ్ళిందన్నా పని మీద. లేదన్నా, ఉన్నారు అన్న. ఏమో ఎప్పుడు వెళ్తారో తెలీదు. ఇంటి పని చేయించినారు 2 రోజులు ఉన్నారు. చూను చందమామ. వదిన ఉన్నారా? నజియా వదిన ఉంటే కామెంట్ చేయండి.
ఇంకా చెప్పు అన్నా, తిన్నావా? ఏం తిన్నావు? చిన్న ఉన్నావా? ఏంటన్నా లైవే రీచ్ అవ్వాలా? ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేద్దానా? సర్లే, నా లైవ్ రీచ్ అవ్వాలా, ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఇంకొకనివే ఎంతసేపు అని చేస్తావు కామెంట్లు.